నమస్తే. శాస్త్రం లోపల జాతి, వ్యక్తి అనే పదాలు వస్తాయి. కొన్ని చాలా కీవర్డ్స్ ఉన్నాయి, అంటే కీలకమైన శబ్దాలు, పదాలు ఉన్నాయి. వాటి గురించి మనకు తెలియాలి. అంటే ఈ జాతి, వ్యక్తి, కారణము, కార్యము, తర్వాత నిత్యము, అనిత్యమని, ఇలా సామాన్యము, విశేషమని, వీటి గురించి మనకు పూర్తిగా అవగాహన ఉండాలి. ఉంటేనే మనకు జ్ఞానం అనేది అర్థమవుతుంది. అంటే ప్రతి కార్యానికి కారణం ఉంటుంది. అంటే మనము కార్యము ద్వారా కారణాన్ని తెలుసుకోవచ్చు, కారణం ద్వారా కార్యాన్ని తెలుసుకోవచ్చు. అంటే కార్యము లేకుండా కారణము దొరకదు, కారణము లేకుండా కార్యము దొరకదు. మనము ఈ కారణము కార్యము అంటే ఏదైతే ఒకటి కార్యం ఉందంటే దానికి వెనుక తప్పకుండా కారణం ఉంటుంది. అదేవిధంగా నిత్యము అనిత్యము, ఈ జగత్తు లోపల కొన్ని పదార్థాలు నిత్యమున్నాయి, కొన్ని అనిత్యం ఉన్నాయి. నిత్యం ఏంటివి? నిత్యము అంటే వీటికి నాశనము లేదు. దేనికి నాశనం ఉండదు? దేనికైతే పుట్టుక ఉండదు దానికి నాశనం ఉండదు. అంటే ఉత్పత్తి లేని దానికి నాశనం ఉండదు. ఉత్పత్తి కాని పదార్థాలను నిత్య పదార్థాలు అంటారు. అలాంటి నిత్య పదార్థాలు మూడు ఉన్నాయి: పరమాత్మ, ఆత్మ, ప్రకృతి పరమాణువులు. ప్రకృతి పరమాణువులు అంటే సత్వరజ తమో కణములు. వీటికి పుట్టుక లేదు. ఇవి స్వయంభువులు, ఎవరు పుట్టించలేదు, వీటికి పుట్టుక లేదు. అంటే సత్వకణానికి కానీ రజోకణానికి కానీ తమో కణానికి కానీ పుట్టుక లేదు కనుక ఇవి నిత్య పదార్థాలు. అదేవిధంగా ఆత్మ పుట్టుక లేదు, ఇది నిత్య పదార్థమే. పరమాత్మ కూడా పుట్టుక లేదు కనుక నిత్య పదార్థమే. అందుకే పరమాత్మను, పరమేశ్వరుని ఏమంటారు? స్వయంభూ అంటారు. అంటే ఇవన్నీ స్వయంభూవులు అయినప్పటికీ పరమాత్మను ప్రత్యేకంగా స్వయంభూ ఎందుకన్నారంటే ఇవన్నీ ఈశ్వరుడు తయారు చేయలేదు, కానీ ఈశ్వరుడి దయ వల్ల, కృపాదృష్టి వల్లనే మనము అంటే ప్రళయములో అవ్యక్త స్థితిలో పడి ఉన్న మనము అంటే జీవాత్మలము, అంటే ఆత్మలము, తర్వాత ప్రకృతి కణాలు ఉన్నాయి కదా, సత్వరజతమ కణాలు, ఇవన్నీ అవ్యక్త స్థితిలో పడి ఉన్నాయి. వీటికి ఒక ఆకారాన్ని ఇచ్చి, మనకు శరీరాన్ని ఇచ్చి, భోగాపవర్గాలు సాధించడానికి కావలసిన వేదజ్ఞానాన్ని ఇచ్చి మనకు ఆనందం ఇవ్వడం కోసం ఈశ్వరుడు ఈ జగత్తును నిర్మించాడు. కనుక అతడు స్వయంభువు. స్వయంభువు అంటే స్వయంగా, అంటే తనను ఎవరు తయారు చేయలేదు, స్వయంభువు. తర్వాత తను దేని మీద ఆధారపడలేడు.
తన లోపల ఏకరసమే ఉంటుంది, మార్పులు ఏం లేవు. ఇప్పుడు జీవాత్మ ఉందనుకోండి, ఇది ప్రళయం లోపల మూర్ఛ స్థితిలో ఉంది. ఇప్పుడు మనము జన్మెత్తిన తర్వాత కూడా మనము స్వప్నావస్థలో ఉంటాము, సుషుప్తావస్థలో, జాగ్రత్త అవస్థలో ఉంటాము. అవస్థలు మారుతుంటాయి. అంతేకాకుండా శరీరంలో కూడా మార్పులు వస్తుంటాయి. అంటే పిండం నుంచి శిశువు, శిశువు నుంచి బాలుడు, బాలు నుంచి కిషోరుడు, కిషోరు నుంచి యువకుడు, యువకుడు నుంచి మధ్య వయసు, మధ్య వయసు నుంచి వృద్ధాప్యము, ఇలా మారుతుంటాయి. అంటే జీవాత్మ శరీరంలో ఉంటుంది కనుక జీవాత్మ లోపల ఇలాంటి తేడాలు కనిపిస్తుంటాయి. ఈశ్వరుడు శరీరాన్ని ధరించడం కనుక ఎప్పుడూ ఒకే రకంగా ఏకరసంగా ఉంటాడు. ప్రకృతి పరమాణులు అంటే సత్వరజతమ కణాలు, ఇవి అవ్యక్త స్థితిలో ఉన్నాయి. ఇప్పుడు రకరకాల పదార్థాలుగా మారాయి, పంచభూతాలుగా మారాయి. పంచభూతాల నుంచి కోటాను కోట్ల పదార్థాలు ఏర్పడ్డాయి. అంటే ఎన్నో రంగులు, ఎన్నో రుచులు, ఎన్నో వాసనలు, ఎన్నో స్పర్శలు, ఇవన్నీ రకరకాల పదార్థాలుగా మారాయి. మారాయంటే ఈశ్వరుడు మార్చాడు. ఒకవేళ మార్చకుంటే ఇవి ఈశ్వరుడు తయారు చేయకున్నా వ్యర్థంగానే పడి ఉండేటి. ఈశ్వరుడు తయారు చేయలేదు, కానీ ఈశ్వరుడు ఉపయోగకరంగా వాటిని మార్చాడు. అంటే సత్వరజతమ మూడే రకాల కణాల నుంచి ఈ కోటాను కోట్ల రకాల జగత్తు ఏర్పడింది. ఈ జీవాత్మ స్వయంభూ అయినప్పటికీ దీన్ని ఎవరు నిర్మించలేదు, కానీ మూర్ఛ స్థితిలో పడి ఉంది. దానికి ఈశ్వరుడు శరీరాన్ని ఇచ్చి, వేదజ్ఞానాన్ని ఇచ్చి, అంటే భోగాన్ని అపవర్గాన్ని సాధించే విధంగా తయారు చేశాడు. కనుక బ్రహ్మనే గొప్ప, ఈశ్వరుడే గొప్ప, దేవుడే గొప్ప, పరమాత్మే గొప్ప. అందుకే అన్నారేమో బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని. అంటే బ్రహ్మంత గొప్పతనము, బ్రహ్మంత ఏకరసము ఈ జీవుల్లో లేదు, ప్రకృతి పరమాణులు లేదు. మార్పు ఉంది, దానిలో మార్పు లేదు. మనం ఈ శరీరం ఉండి జాగ్రత్త అవస్థలో ఉండి తెలివి ఉంటేనే మనకు అర్థమవుతుంది, లేకుంటే మనకేం అర్థం కాదు. కానీ పరమేశ్వరుడు సర్వజ్ఞుడు, అన్నీ అర్థమవుతుంటాయి. ఎప్పుడు సర్వజ్ఞుడు అంటే అనాది నుంచి సర్వజ్ఞుడే, అనాది నుంచి సర్వశక్తిమంతుడే, అనాది నుంచి ఆనంద స్వరూపుడే, అనాది నుంచి సర్వవ్యాపకుడే, అనాది నుంచి జ్ఞానయుక్తుడే, అనాది నుంచి నిర్భ్రాంతుడే. కానీ ఈ ఆత్మ ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. ప్రకృతి పరమాణువులు కారణం నుంచి కార్యమవుతాయి, మళ్ళా కార్యం నుంచి కారణం రూపంలోకి వెళ్ళిపోతుంటాయి.
కానీ ఈశ్వరుడు ఏకరసుడు, ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాడు. అందుకే అతన్ని స్వయంభూ అన్నారు. ఇక ఈ ఆత్మ శరీరాన్ని ధరించి, శరీరాన్ని ధరించకుంటే ఆత్మ ఏం చేయలేదు. అంటే శరీరం అనేది సాధనం ద్వారా కర్మలు చేస్తుంది, సుఖ దుఃఖాలను భోగిస్తుంది. అంటే ఆత్మకు తన లక్షణాలు ఇచ్చా, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానం, ప్రయత్నం ఉన్నప్పటికీ అది శరీరంలో ప్రవేశిస్తేనే ఆ లక్షణాలను ప్రకటించగలదు, ఆ లక్షణాలను ఉపయోగించుకోగలదు, లేకుంటే లేదు. అంటే బ్రహ్మ ఈశ్వరుడు సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, సర్వవ్యాపకుడు, ఆనంద స్వరూపుడు, సుఖస్వరూపుడు. అంతేకాదు, ఈ ప్రకృతి పరమాణుల నుంచి ఈ అందమైన జగత్తును నిర్మించి జీవులకు అందమైన శరీరాలు ఇచ్చి వేదజ్ఞానాన్ని ఇచ్చి ఆనందాన్ని ప్రసాదిస్తున్నాడు. ఈశ్వరుడు లేకుంటే మనమేం లేం. ప్రకృతి కణాలు అవ్యక్త దశలో పడి ఉంటాయి, శూన్యం. మన ఆత్మలు మూర్ఛ స్థితిలో పడి ఉంటాయి, ఏమీ లేదు. ఈశ్వరుడు తన అనంతమైన దయతోని ఆ అవ్యక్త స్థితిలో ఉన్న సత్వరజతమ కణాలను ఈ అందమైన జగత్తుగా నిర్మించాడు. అందులో నుంచి మనకు శరీరాన్ని ఇచ్చాడు. ఆ శరీరం ద్వారా మనము సుఖ దుఃఖాలను భోగిస్తున్నాము, జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము, కర్మలు చేస్తున్నాము. అంటే మనకు ఈ కారణము, కార్యము, నిత్యము, అనిత్యము, సామాన్యము, విశేషము, అదేవిధంగా వ్యక్తి, జాతి అనేవి అర్థం కావాలి. అర్థమైతే ఈ సృష్టి విద్య అర్థమవుతుంది, లేకుంటే అర్థం కాదు. అంటే ఈ జగత్తు నిర్మాణానికి కారణము ఎవరు? ఈశ్వరుడు, ప్రకృతి, పరమాణువులు. ఈ కార్యానికి, ఈ శరీరం అనే కార్యాన్ని కానీ, ఈ జగత్తు అనే కార్యాన్ని కానీ, అంటే ఈ కార్యానికి కారణము పరమాణువులు, పరమాత్మ. అంటే ఈ శరీరాన్ని కానీ ఈ జగత్తుకు కానీ. ప్రకాశక్రియ స్థితిశీలం భూతేంద్రియాత్మకం భోగాపవర్గార్థం దృశ్యం. సత్వరజోతమో కణాలను స్థూలంగా రెండు రకాల పదార్థాలను నిర్మించాడు ఈశ్వరుడు. ఇంద్రియాలు 11 ఇంద్రియాలుగా, 5 భూతాలుగా. 5 భూతాల నుంచి కనిపించే జగత్తు, 11 ఇంద్రియాల నుంచి ఈ దేహం ఏర్పడినాయి.
ఎందుకంటే జీవులకు భోగాన్ని అపవర్గాన్ని ఇవ్వడం కోసం ఏర్పాటు చేశాడు. అంటే మూడే రకాల కణాల నుంచి ఈ భూతాలను ఇంద్రియాలు నిర్మించి భోగాపవర్గము జీవులకు ఇవ్వడం కోసము ఈ జగత్తును నిర్మించాడు. ఇది కారణం. మనం చూస్తున్నది కార్యం. ఇది ఇందులో నిత్యం ఏంటిది? ప్రకృతి మూలకణాలు నిత్యమే, ఆత్మలు నిత్యమే, నశించవు. ప్రళయాలు వచ్చినా ఆత్మ నశించదు, మూలకణాలు నశించవు. నాశనం అంటే ఏంది? నాశ కారణలయ. అంటే ఈ కనిపించే జగత్తు, ఈ దృశ్యం అనేది మూలకణాలుగా ఏర్పడుతుంది, తన కారణ రూపంలోకి వెళ్ళిపోతుంది. దాన్నే నాశనం అంటారు. అంటే నశించదు, పూర్తిగా శూన్యం అయిపోదు. ఈ సత్వరజతమ కణాలు వాటి మూల రూపంలోకి వెళ్ళిపోతున్నాయి. జీవాత్మలు నశించవు. అంటే ఆత్మ నశించదు, ఈ మూడు సత్వరజతమ కణాలు నశించవు, ఈశ్వరుడు నశించడు. అంటే ఇవి నిత్య పదార్థాలు. మరి నశించేది ఏంటిది? నశించేది ఏంటంటే ఈ జగత్తు, కనిపించే జగత్తు. అంటే కనిపించే జగత్తు తన కారణ రూపంలోకి వెళ్ళడాన్ని నాశనం అంటారు. అది జరుగుతుంది అంతే. అంటే కనిపించే జగత్తు అనిత్యం, కనిపించని ఈ జగత్తు యొక్క మూలకణాలు నిత్యమే, ఈ ఆత్మలు నిత్యమే, పరమాత్మ నిత్యమే. ఇవి నిత్య అనిత్య పదార్థాలు. అంటే ఇక్కడ జీవుడు దేవుడి లోపల రెండు చేతనం కనుక ఇవి రెండు సామాన్యం. ఇవి రెండు ప్రకృతి నుంచి విశేషం. ప్రకృతి ఏంటిది? జడం. కానీ ఈ మూడింట్లో ఒక సామాన్య లక్షణం ఉంది. మూడు కూడా సత్. సత్ అంటే నశించనివి. అంటే మూడిట్లో ఉన్న కామన్ క్యారెక్టర్నే సామాన్యం అంటారు. మూడు సత్. మూడిట్లోపల రెండు చిత్, అంటే ఆత్మ పరమాత్మ. ఆత్మ పరమాత్మ లోపల సామాన్య లక్షణం ఏంటిది? చేతన పదార్థాలు రెండు కూడా. మళ్ళీ దాంట్లోపల ఈశ్వరుడు లోపల విశేషం ఉంది, ఏంటిది? ఆనందం ఉంది. అందుకే అతన్ని సచ్చిదానంద స్వరూపుడు అన్నారు. కానీ జీవాత్మ లోపల ఆత్మ లోపల ఆనందం లేదు, సత్తు చిత్తు ఉన్నాయి అంతే. అంటే సత్తు అనే లక్షణము మూడిట్లో సామాన్యం, చితు అనే లక్షణము రెండిట్లో సామాన్యము. కానీ ఆనందం మాత్రము ఈ పరమేశ్వరుని లోపల విశేషం. ఇవే సామాన్య విశేషాలు.
ఇక జాతి, వ్యక్తి. జాతి ఏంటి, వ్యక్తి ఏంటిది? వ్యక్తులు కలిస్తే జాతి అవుతుంది. వ్యక్తి అంటే ఇండివిజువల్, అంటే స్పెసిఫిక్ క్యారెక్టర్స్ ఉన్న దాన్ని వ్యక్తి అంటారు. కామన్ క్యారెక్టర్స్ ఉన్న సమూహాన్ని జాతి అంటారు, మానవ జాతి అంటారు. మానవ జాతి అంటే ఏంటంటే మానవులందరి లోపల కొన్ని కామన్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఈ కామన్ క్యారెక్టర్స్ యొక్క సమూహాన్ని మానవ జాతి అంటారు. వ్యక్తి ఏంటి? వ్యక్తి అంటే ఈ వ్యక్తులందరూ కలిసి జాతి అయింది కదా. మరి ఈ జాతిలో ఉన్న వ్యక్తులందరూ సమానంగా ఉంటారా అంటే కొన్ని క్యారెక్టర్స్ సమానంగా ఉంటాయి, కొన్ని ప్రత్యేకంగా ఉంటాయి. దాన్నే విశేషం అంటారు. అంటే వ్యక్తి జాతి అంటే వ్యక్తి లోపల వ్యక్తి అంటే విశేషమైన క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి, జాతి లోపల కామన్ క్యారెక్టర్స్ ఉంటాయి. సామాన్యము అంటే సామాన్యం క్యారెక్టర్స్ ఉన్న ఒక సమూహాన్ని జాతి అంటారు. జాతి లోపల కూడా వ్యక్తి వ్యక్తి వేరుగా ఉండొచ్చు. ఎందుకుంటారు? కామన్ క్యారెక్టర్స్ కాకుండా కొన్ని స్పెసిఫిక్ క్యారెక్టర్స్, విశేష లక్షణాలు ఉంటాయి, దాన్ని విశేషం అంటారు. అంటే వ్యక్తుల యొక్క సమూహం జాతి అవుతుంది. ఆ విధంగా జాతి మనం తీసుకున్నప్పుడు కామన్ క్యారెక్టర్స్ తీసుకొని జాతిని నిర్మిస్తాం. ప్రత్యేకమైన లక్షణాల ద్వారా వ్యక్తి యొక్క పరిచయం జరుగుతుంది. రికగ్నైజేషన్ అంటే గుర్తింపు. అంటే మనము జాతి అని మాట్లాడుతున్నప్పుడు కామన్ క్యారెక్టర్ తీసుకొని జాతి అంటాము. ఇప్పుడు గోజాతి అన్నాము అంటే గోవుల్లో కొన్ని కామన్ క్యారెక్టర్స్ అన్నీ కలిపి గోజాతి అన్నాము. కానీ ప్రతి అంటే వ్యక్తిగతంగా తీసుకొని ఒక గో వ్యక్తికి ఇంకో గో వ్యక్తికి మధ్య 100/100 కామన్ క్యారెక్టర్స్ ఉండవు, విశేషంగా ఉంటుంది. అంటే ఈ ప్రపంచంలో ఏ రెండు వ్యక్తులు కూడా 100/100 ఒకే రకంగా ఉండవు. దీన్ని అంత్య విశేషం అంటారు. అంటే సామాన్యము ద్వారా జాతి నిర్మాణం అవుతుంది, విశేషం ద్వారా వ్యక్తి నిర్మాణం అవుతుంది. వ్యక్తి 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 అన్నీ కలిపి కామన్ క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళను జాతి అంటాం, అంతే. కానీ జాతిలో ఉన్న ప్రతి వ్యక్తి ఇంకో వ్యక్తితోని 100/100 కలవడు. అంటే ఏ జాతి తీసుకున్నా, గోజాతి తీసుకున్నా, మానవ జాతి తీసుకున్నా, అశ్వజాతి తీసుకున్నా, హస్తి జాతి తీసుకున్నా, ఏ జాతి అయినా తీసుకోండి, 100/100 కలవవు.
అంటే జాతి నిర్మాణం జరగాలంటే కామన్ క్యారెక్టర్స్తోనే అందరినీ ఒకటి చేయాలి. వ్యక్తి నిర్మాణం జరగాలంటే విశేషంగా అభివృద్ధి చెందాలి. వ్యక్తి నిర్మాణం కూడా ఎలా ఉండాలంటే జాతి లోపల ఉన్న కామన్ క్యారెక్టర్స్ ద్వారా జాతిని కలపగలగాలి. అలా ప్రయత్నం చేయాలి. ఇది వ్యక్తి జాతి. అంటే వ్యక్తి జాతిని నిర్మిస్తాడు. అంటే జాతి అంటే ఒక అవయవి, వ్యక్తులు అంటే అవయవాలు. ఏ విధంగా శరీరము లోపల అవయవాలుండి ఈ శరీరాన్ని మొత్తాన్ని అవయవి అంటారు. అంటే అవయవాలతో కూడింది. అంటే ఈ అవయవాలన్నీ కలిస్తేనే అవయవి తయారవుతుంది, శరీరం తయారవుతుంది. అంటే ఈ అవయవాలు దేనికి దాన్ని తీసేస్తే ఏముంటుంది? శరీరమే ఉండదు, శూన్యం ఉంటుంది. అవయవాలన్నీ కలిస్తే శరీరం అవుతుంది, అవయవి అవుతుంది. అదేవిధంగా వ్యక్తులందరూ కలిస్తే జాతి అవుతుంది. వ్యక్తులందరూ కలిస్తే జాతి అవుతుంది. అంటే కలిసి ఉంటే జాతి అవుతుంది. కామన్ క్యారెక్టర్స్తోని ఒకటిగా ఉంటే జాతి అవుతుంది. అంటే జాతి వ్యక్తి, వ్యక్తులు అంటే తన కోసం తాను పనిచేస్తున్నా తనలాంటి వ్యక్తుల కోసము పని కూడా చేయవలసి ఉంటుంది. అంటే జాతి నిర్మాణం జరగాలంటే వ్యక్తులందరి దగ్గర ఉన్న కామన్ క్యారెక్టర్స్ను గుర్తుపెట్టుకొని తాను మనిషే నేను మనిషే అనే భావంతో జాతిని బలోపేతం చేయాలి. మానవ జాతి, అశ్వజాతి, గోజాతి అంటే వ్యక్తులతో జాతి ఏర్పడుతుంది. వ్యక్తుల్లో ఉన్న సామాన్య లక్షణాల ద్వారా జాతి నిర్మాణము జరుగుతుంది. జాతిలో ఉన్న వ్యక్తులకు విశేష లక్షణాల ద్వారా అంటే వాళ్ళ ఇండివిజువాలిటీ ఉంటుంది, వ్యక్తిగతమైన గుర్తింపు ఉంటుంది. అలా మనము గమనించాలి. అంటే నిత్యమేంటిది, అనిత్య పదార్థాలు ఏంటివి, కారణమేంటిది, కార్యమేంటిది, వ్యక్తి అంటే ఏంది, జాతి అంటే ఏంది, సామాన్యమేంది, విశేషమేంది, ఇవి శాస్త్రీయ పదాలు. వీటి గురించి అవగాహన ఉంటే మనకు శాస్త్రం అర్థమవుతుంది. ఈ జగత్తు యొక్క నిర్మాణం కానీ, మానవుడిగా ఎందుకు పుట్టాము, ఏమి చేయాలనేది అర్థమవుతుంది. వాటి గురించి మనము తెలుసుకోవాలంటే, అంటే పూర్తిగా అర్థం కావాలంటే ఈ పదాల గురించి మనకు తెలవాలి.
మనము జ్ఞానాన్ని పొందడానికి అర్హత ఉన్నవాళ్ళం. అంటే మానవులకు తప్ప జ్ఞానాన్ని పొందే అర్హత ఏ జీవికి లేదు. కనుక జ్ఞానాన్ని పొందాలి మనం, ఇవన్నీ తెలుసుకోవాలి. మనం సంపూర్ణ శాశ్వత ఆనందం కోసం వచ్చాము. ఏదో పుట్టామా పుట్టాము, పెరిగామా పెరిగాము, గిట్టామా గిట్టామా అనడం కోసం రాలేదు. మనము ఈ శరీరము లోపల సుఖము దుఃఖము రెండు ఉన్నాయి కనుక దుఃఖము లేని సుఖస్థితిని పొందడం కోసం వచ్చింది మానవ జన్మ. దానికోసమే వేద జ్ఞానం. ఆ జ్ఞానాన్ని పొంది మనము ఈ విషయాలన్నీ అర్థం చేసుకొని సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని పొందాలి. నమస్తే.